చూస్తున్నాను, నోరు ఊరిపోతుందండి.
mutton curry సూపర్ టేస్ట్గా ఉందండి.
బాబా వేడి వేడి కాలిపోతుంది చేయ.
కాలిపోతుంది. మనం ఫంక్షన్లో వండుకున్నట్టు ఉండదండి. అన్ని వేసాం కదా, మసాలాలు, బిర్యానీ ఆకు అవన్నీ.
సూపర్ ఉందండి. ముక్క మొత్తం ఉడికిపోయి గ్రేవీ అంతా పట్టి బాగా టేస్ట్ మాత్రం బాగా తెలుస్తుంది.
ముక్కు ఉడికిపోయిందండి, కానీ నేను చూడలేనండి. ఇప్పుడే వేడిగా ఉంది, కాలిపోతుంది అసలు.
చూడండి ఎంత మెత్తగా ఉందో ముక్క. నువ్వు కూడా
చాలా బాగుంది.
మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.
సరే సరే, నువ్వు.
హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాం. ఇగో ఇది mutton curry అండి. ఈరోజు mutton curry చేసుకుందాం. ఇలా కడిగి మూడు సార్లు నాలుగు సార్లు కడిగి ఇలా పెట్టుకున్నాను. దీంట్లో వచ్చి ఇగో చెక్క లవంగాలు, బిర్యానీ ఆకు, ఇగో ధనియాల పొడి, ఇవి వచ్చి యాలక్కాయలండి. యాలక్కాయల పొడి కొంచెం వేసుకున్నాను నేను. పెరిగేద్దామండి. ఇదిగోండి కారం వేసుకున్నాం. నేనైతే మూడు స్పూన్లు వేసుకున్నానండి. ఇది అర కేజీకి పైనే ఉంటుందండి మాంసం. ఇదిగోండి ఉప్పు టేస్ట్కి తగ్గట్టు రుచికి సరిపడా వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుందాం.
ఇదిగో. ఏయ్, ఒకటి.
పసుపు వేసుకుందామండి దీంట్లో.
ఇదిగో తిన్నాడు.
ఇదిగోండి కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందామండి.
అంతేనండి. ఇది కదా బాబా
కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
వీడికి సూప్ కావాలండి. అది తిన్నాడు పొద్దున్నే రెండు.
దీన్ని కాసేపు పక్కన పెట్టుకుందామండి. ఇలా మెత్తగా కలుపుకొని ఉప్పు కారం మసాలాలు మొత్తం పట్టాలండి దీనికి. ఇదిగోండి ఇది మటన్ మసాలా.
దీన్ని ఇలా కలుపుకొని శుభ్రంగా దీన్ని కాసేపు పక్కన పెట్టుకుందామండి.
ఇలా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలండి, కొంచెం మ్యాగ్నేట్ అవ్వాలి.
ఇదిగోండి పొయ్యిలు తెచ్చుకున్నాను. ఇలా మూకుడు పెట్టు కళాయి పెట్టుకుందాం. పెట్టుకొని దీంట్లో ఇదిగోండి నూనె వేసుకున్నాను. మటన్ కర్రీకి కొంచెం ఎక్కువే కావాలండి నూనె.
ఎన్ని స్పూన్లు వేసుకున్నావు చెప్పు?
ఐదు స్పూన్లు వేసుకున్నానండి నేను. ఇక ఉల్లిపాయలు కావాలండి, ఉల్లిపాయలే ముఖ్యం దాంట్లో టేస్టీగా ఉండాలంటే. వీటిని వేసుకున్నామండి.
సార్.
ఇందాక మటన్ గ్రేవీలో వేసుకున్నానండి దీన్ని మ్యాగ్నెట్లో. ఇంకొంచెం వేసుకుందాం ఉల్లిపాయలకి, సరిపోద్ది మొత్తం.
ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాం, కల్లుప్పు.
ఇవన్నీ ఇలా వేగితే చాలండి. దీంట్లో ఇప్పుడు మటన్ వేసేసుకుందాం.
అదే అక్కడ ఉంది టైల్స్ అవి ఉన్నాయి కదా, ఐదు నాలుగు వేసేసి ఐదు నాలుగు వేసి
ఇంకా మొత్తం కలిపేసుకొని ఇలా కొంచెంసేపు ఉడకనిద్దామండి. ఉడకనిచ్చి అప్పుడు ఎసరు పోసుకుందాం మనం.
ఆ మంచం మీద పెట్టుకోదు ఆ మంచం మీద చూసుకో, దాని మీద పెట్టుకోదు.
ఇవన్నీ మాంసం కలిపిన గిన్నెలోనే నీళ్ళు పోసుకొని ఇలా పోసేసుకుందామండి. మొక్కలు మునిగేదాకా
ఇదేంటి?
ఉడికిద్ది కాసేపు. ఇదండి ఉడుకుతుంది ఇలా,
మనకి ఎవరు ఇక్కడ
కాస్త ఉడకాలండి. ఇదండి ఇప్పుడు నూనె తేలుతుందండి. ఇప్పుడే ఇదిగో చూడండి, కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఉడికేటప్పుడు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఇది మా చెట్టు కరివేపాకు. ఇలా కట్ చేసేసేసి వేసుకోవాలండి.
ఎందుకు పట్టినా వేసుకోరు.
కొత్తిమీర వేయాలండి, కానీ మా పిల్లోడు తేలేదు, మా పెద్ద బాబు ఈరోజు, అందుకే కరివేపాకుతో సరిపెట్టాను. ఇలా ఉడకని. సంక్రాంతి పండుగ స్పెషల్ mutton curry ఇంకోటి వస్తుంది. పండగ రోజు చికెన్ కర్రీ వస్తుంది. ఇదిగోండి సూపర్గా ఉంది చూడండి, ఉడికిపోయింది కూర.
ఆల్రెడీ ఉడికిపోయిందండి. ఇదిగో గ్రేవీ గ్రేవీగా ఇవి మాత్రం ఉండాలి. మా చిన్నప్పుడు అండి మా నాన్న కొంచెం కోడిని అమ్మేవాడు. రెండు రోజులు కోళ్ళు, రెండు కోళ్ళని కోసుకొని తినేవాళ్ళం అండి మేము ఆ పండక్కి, సంక్రాంతి పండక్కి. ఇదిగండి ఉడికిపోయింది కూర. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం, అప్పుడు ఉడికిపోద్ది. ఇదిగండి ఉడికిపోయింది కూర. నూనె పైకి తేలుతుంది.
ప్లేట్లే ప్లేట్లే.
టేస్ట్ చేద్దాం.
చూస్తున్నాను నోరు ఊరిపోతుందండి.
mutton curry సూపర్ టేస్ట్గా ఉండదండి, కాలిపోతుంది.
బాబు వేడి వేడి కాలిపోతుంది అసలు చెయ్య.
మనం ఫంక్షన్లో వండుకున్నట్టు ఉండదండి. అన్నీ వేసాం కదా, మసాలాలు, బిర్యానీ ఆకు అవన్నీ.
ఎంత సూపు కెమెరా
సూపర్ ఉందండి.
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
ముక్క మొత్తం ఉడికిపోయి గ్రేవీ అంతా పట్టి బాగా టేస్ట్ మాత్రం బాగా తెలుస్తుంది.
ముక్కు ఉడికిపోయిందండి, కానీ నేను నేను చూపించలేనండి. ఇప్పుడే వేడిగా ఉంది, కాలిపోతుంది అసలు.
చూడండి ఎంత మెత్తగా ఉందో ముక్క. నువ్వు నువ్వు కూడా మంచి
అబ్బా, కూర చాలా బాగుంది.
మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.
సరే సరే నువ్వు కూడా.